హాయ్ అండి, అందరికీ నమస్కారం. తీవ్ర వరద బీభత్సం, 62 మంది దుర్మరణం. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేపాల్లో భారీ వరదలకు కొండ చర్యలు విరిగిపడి 2 బస్సులు కొట్టుకుపోయాయి. చిట్వాన్ జిల్లా నారాయణఘాట్ ముంగ్లింగ్ రహదారిపైన జరిగిన ఈ ఘోర దుర్ఘటనలో 7 భారతీయులతో పాటు 62 మంది గల్లంతయ్యారు. బిర్జుగంజ్ నుంచి కాఠ్మాండు వైపు 24 మందితో వెళ్తున్న బస్సు, కాఠ్మాండు నుండి గౌర్ వైపు 41 మందితో వెళ్తున్న డీలక్స్ బస్సు శుక్రవారం తెల్లవారుజామున 3:30 సిమల్జార్ వద్ద త్రిశూలి నదిలో వరదలో చిక్కుకున్నాయి. డీలక్స్ బస్సులోని ముగ్గురు ప్రయాణికులు బయటకు దూకి ప్రాణాలు దక్కించుకున్నారు. ఆ వెంటనే 2 బస్సులు వరదలో కొట్టుకుపోయాయి. సహాయక చర్యలు చేపట్టేందుకు సైన్యం రంగంలోకి దిగింది. వరదలు, కొండ చర్యల్లో విరిగిపడి ఘటనల్లో గురువారం నుంచి 11 మంది చనిపోయారు.